Hi friends, welcome to Myra. Shravana Meghalu part 35. Last అప్డేట్లో చరణ్ నుంచి దూరంగా వెళ్ళిపోయిన దర్శి అరుణాచలం లక్ష్మమ్మ దగ్గరికి చేరుతుంది. ఆశ్రమంలో ఉండి చరణ్కి దూరంగా వచ్చేసిన తన గురించి బాధపడుతూ, చరణ్ తండ్రి అంత దుర్మార్గుడు కాబట్టే ఎప్పుడూ తండ్రి గురించి చరణ్ చెప్పలేదని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉందా చరణ్ అని అడిగినప్పుడు కూడా తండ్రి గురించి చెడుగా చెప్పడం ఇష్టం లేదేమోనని చరణ్ తనకి నిజం చెప్పలేదని అర్థం చేసుకుంటుంది దర్శి. ఇక ఈ అప్డేట్లో ఏమవుతుందో వినేద్దామా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారుంటే ఎవరైనా చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పనిసరి సబ్స్క్రిప్షన్ చేస్తే పోయేదేముంది ఫ్రెండ్స్, అంతా ఫ్రీయే కదా. నా స్టోరీ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ అప్డేట్లో ఏముందో వినేద్దాం రండి మరి. చరణ్ గురించి ఆలోచనలో సతమతమైపోతున్న దర్శి ఎప్పుడో వదిలిపోయిన ఒంటరితనం పరిగెత్తుకుని వచ్చి పట్టుకున్నట్టు అనిపించింది. చాలా రోజులుగా భరించలేని ఒంటరితనంతో బాధపడిన దర్శి ఇంతలోనే ఆనందం చేతికి అందినట్టే అంది దూరం అయిపోయినట్టుగా అనిపించి చాలా బాధ అనిపించి ఏడుస్తూనే ఉండిపోయింది. చరణ్ని తలుచుకుంటే మరింత బాధగా అనిపించింది. దర్శి కోసం తిరిగి తిరిగి ఇంటికి చేరుకున్నాడు చరణ్. దర్శి లేకుండా సిఎంసిలో ఉండలేకపోయాడు. కామినీకి కాల్ చేశాడు దర్శి గురించి ఏదైనా చెప్తుందేమోనని. దర్శి గురించి అడుగుదామనేలోపే హాయ్ చరణ్, దర్శి ఎలా ఉంది అని ఎదురు ప్రశ్నించిన కామిని సమాధానానికి విస్తుపోయాడు చరణ్. ఇంకా దర్శి గురించి కామినిని అడగాల్సిన అవసరం లేదని అనిపించింది. సోసోగా మాట్లాడి కామ్గా పెట్టేశాడు. చరణ్ కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు దర్శి నన్ను వదిలేసి? అసలు నన్ను వదిలి వెళ్ళిపోవాల్సిన అవసరం నీకేమొచ్చింది? దర్శి ఇక్కడుండగానే కనబడలేదు. తను వదిలి వెళ్ళింది ఈ ఇంట్లోనే. అంటే ఏది జరిగినా ఈ ఇంట్లోనే జరిగి ఉండాలి. ఏదీ జరగలేదు అని అనుకుందామంటే దర్శి వెళ్ళిన తర్వాత ఇంతవరకు నాకెందుకు కాల్ చేయలేదు? నేను చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తోంది. అంటే కావాలనే నాకు కనబడకుండా కనబడకూడదనుకుని వెళ్ళిపోయింది. లెటర్లో రాసినట్టుగా సిఎంసిలో కూడా లేదు. అంటే లెటర్ అబద్ధమా? అది దర్శి రైటింగే కదా, నాకు బాగా తెలుసు. అంటే లెటర్ రాసే ముందు ఒక నిర్ణయానికి వచ్చాకే రాసి ఉండాలి. అంత జరగకూడనిది నా ఇంట్లో ఏం జరిగి ఉంటుంది? మా ఇద్దరి గురించి అందరికీ తెలిసేలాగానే తిరిగాను కదా నేను. తల్లిని అడిగినా తెలియదని చెప్పింది. ఇంట్లో ఎవరి మీదైనా డౌట్ ఉందా అంటే బాబాజీ కూడా చాచాజీ కానీ ఇద్దరూ ఊర్లో లేరు. అసలు వారిద్దరికీ దర్శి గురించి ఏమీ తెలియదు కదా. అసలు ఏం జరిగిందో నాకెవరు చెప్తారు?
దర్శి ఆలోచనలతో తల పట్టుకుని కూర్చున్నాడు చరణ్. తెల్ల కాగితం లాంటి మనిషి జీవితం తనకు నచ్చినది రాసుకోవాలని ఉంటుంది. కానీ అనుకోకుండానే కొన్ని కొన్ని మన ప్రమేయం లేకుండానే ప్రింట్ అయిపోతూనే ఉంటాయి. నచ్చినా నచ్చకపోయినా ఫాలో అయిపోవాలి ఆ రాతల్ని. అలా అనుకోకుండా వచ్చిన వాటిలో నచ్చినవి కొందరికి, అసలు నచ్చనివి కొంతమందికి. అయినా తిరిగి చెరిపి రాయలేక మనసు నలిగే సందర్భాలు ఎన్నో ఉంటాయి. చరణ్తో నా జీవితం చాలా ముందుకు వెళ్ళిపోయింది. ఆ క్షణం దర్శికి తెలిసినా ఏం చేయలేని పరిస్థితి. చరణ్కి దూరమయ్యే పరిస్థితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు దర్శి. దర్శికి దూరమయ్యే పరిస్థితి వస్తుందేమోననే ఇంతవరకు అన్ని విషయాల్ని దాచిపెట్టిన చరణ్ ఒక్కసారిగా తన ఊరికి తీసుకొచ్చి దర్శిని అందరి ముందు నిలబెట్టి ఆమోదం అందుకునేలోపే ఏం జరిగినా ఎదురు నిలిచి పోరాడతాననే ధైర్యాన్ని తెచ్చుకునేలోపే అనుకోకుండా దర్శి దూరమైపోవడం భరించలేకపోతున్నాడు చరణ్. దర్శి లేకుండా సిఎంసికి వెళ్ళలేకపోయాడు మళ్ళీ చరణ్. బహదూర్ సింగ్కి కొడుకు ఈ కన్ఫ్యూజన్లో ఉండగానే షాదీ చేయాలని ఆలోచిస్తున్నాడు. గుర్నీత్ ఆ రోజు తర్వాత భర్తతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. భర్తని చూస్తూనే మొహం తిప్పుకుంటోంది. కొడుకు బాధని చూస్తూ కూడా ఏం చేయలేక భర్త మాటను జవదాటి ఆ గదిలోంచి బయటకు రాకుండా జ్వరంగా ఉందని అలాగే పడుకుని ఉండిపోయింది. చరణ్తో జరిగిన విషయాలన్నీ చెప్పేయాలని ఉంది, కానీ మనసులో భయం నిండిపోయింది గుర్నీత్కి. భర్త పడుకున్న తర్వాత కుంటుకుంటూ నెమ్మదిగా ఒకసారి కొడుకు గది వరకు వెళ్ళింది. తలుపు మీద చేయవేయబోయింది. అదే చేతిని పట్టుకుని గుర్నీత్ నోరు మూసి బహదూర్ గదిలోకి ఈడ్చుకొని వచ్చేశాడు. ఏంటి నీ కొడుకు బాధపడుతున్నాడని ఆలోచిస్తున్నావా? జరిగిన విషయం వాడికి చెప్తే ఏం చేస్తానో చెప్పినా నీకు భర్త మాటంటే లక్ష్యం లేదు కదా. చూస్తావా జరిగేదేంటో? నేను లేకపోయినా పర్వాలేదని అనుకుంటున్నావు కాబట్టే నా మాటను కాదని చోటుకి నిజం చెప్పాలని అనుకుంటున్నావు కదూ. నేను లేకపోయిన తర్వాత అంతా మీ ఇష్టమే కదా అని రివాల్వర్ తీసి తన తలకి గురిపెట్టుకున్నాడు. గుర్నీత్కి ఆపాలని లేదు, కానీ నిస్సహాయంగా చూసింది భర్త వైపు. రేపు మన ఇంటికి నా దోస్త్ వాడి బేటీ వస్తున్నారు. అన్నీ నేనే మాట్లాడేశాను. చోటు ఒప్పుకున్నా లేకున్నా ఈ షాదీ జరిపించి తీరుతాను. మరొకసారి చెప్పక్కర్లేదనుకుంటాను అన్నాడు కరుకుగా. గుర్నీత్ ఏడుస్తూనే మౌనంగా తల ఊపింది. ఇలాగే వదిలేస్తే ఏదో ఒకరోజు చరణ్కి ఇది నిజం చెప్పేసేటట్టుంది. గుర్నీత్ కళ్ళల్లో కూడా ఏదో తెలియని తెగింపు కనపడింది బహదూర్కి.
ఆ తెగింపు అచ్చంగా దర్శి కళ్ళల్లో చూసినట్టుగా అనిపించి గతుక్కుమన్నాడు. ఇక లేట్ చేయడం మంచిది కాదు, ఎట్టి పరిస్థితుల్లోని చరణ్కి షాదీ చేసేయాలని ఆ క్షణం గట్టిగా నిర్ణయించుకున్నాడు. చరణ్కి ఎటు చూసినా దర్శి కనిపిస్తున్నట్టే ఉంది. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. చరణ్ ఇంట్లో నుంచి బయటికి రావటం పూర్తిగా మానేశాడు. మనిషిలో ఉత్సాహం లేదు. సిఎంసి నుంచి ఫ్రెండ్స్ ఎవరు కాల్ చేస్తున్నా కూడా కనీసం లిఫ్ట్ చేయటం కూడా మానేశాడు. ఎప్పుడూ ఏదో ఆలోచనల్లోనే ఉంటున్నాడు. దర్శి గురించి ఏం తెలియలేదు. తాను చేసిన తప్పేంటో కూడా అర్థం కాలేదు చరణ్కి. ఎందుకు దూరమైపోయావు దర్శి అని తనని తానే ఎన్నోసార్లు కనిపించని దర్శిని ప్రశ్నిస్తున్నాడు. దర్శిని చూడాలని, దగ్గరకు తీసుకోవాలని మనసు ఆరాటపడుతోంది. మర్నాడు తండ్రి వచ్చి కిందకి రా అని తీసుకువెళ్ళి తన స్నేహితుడిని వాడి కూతుర్ని పరిచయం చేశాడు చరణ్కి. ఏదో తప్పదన్నట్టు రెండు ముక్కలు మాట్లాడి మళ్ళీ తన గదిలోనికి వచ్చేశాడు చరణ్. వాళ్ళు వెళ్ళాక చరణ్తో, ఆ అమ్మాయి వాళ్ళు మనతో సంబంధం కలుపుకోవటానికి ఇష్టపడుతున్నారు, బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయి, షాదీ అయిపోయాక నిన్ను స్టేట్స్కి వాళ్లే పంపిస్తారు, నువ్వు అక్కడే సెటిల్ అయిపోవచ్చు, ఈ నెలలోనే నీకు షాదీ చేయాలనుకుంటున్నా అని ఇంకా ఏదేదో మాట్లాడుతున్నాడు బహదూర్. తండ్రి ఏం మాట్లాడుతున్నా ఒక్క షాదీ అన్న మాట మాత్రమే చెవికి చేరింది చరణ్కి. తండ్రి మొహం వైపే చూస్తూ నాకు ఇష్టం లేదు అని ఒకే ఒక మాట అన్నాడు. నాతో పాటు డాక్టర్గా ఉంటున్న దర్శి అనే అమ్మాయిని నేను ప్రేమించాను. తనని తప్ప ఎవ్వరినీ పెళ్లి చేసుకోను. మీరు ఇదే పెళ్లి నేను చేసుకోవాలి అని అంటే రేపే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అన్నాడు చరణ్ స్పష్టంగా. నీ నిర్ణయం నాకు ఇష్టం లేదంటే అని అడిగాడు బహదూర్ ఎదురు తిరిగి. ఎప్పుడో ఒకప్పుడు కొడుకుతో ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందని ముందుగానే ఊహించాడు. ఎవరికి ఇష్టం లేకపోయినా నాకు నష్టం లేదు అన్నాడు చరణ్ మొండిగా. తండ్రితో గొడవపడటం అస్సలు నచ్చలేదు చరణ్కి. చిరాకుగా ఉంది. ఇంట్లో నుంచి అలా నడుచుకుంటూ ఆ మాట చెప్పేసి బయటికి వచ్చేశాడు. ఎంత దూరమో తెలియకుండానే పాకెట్స్లో చేతులు పెట్టుకొని అలాగే నడుస్తూ వెళ్ళిపోతున్నాడు. ఊరి చివరన ఉన్న చెరువుగట్టున కూర్చున్నాడు ఒంటరిగా. కాసేపటి తర్వాత మాన్ కూడా వచ్చి చేరాడు జతగా. ఏంట్రా ఏదో అవుతుందనుకుంటే ఇలా అయింది, దర్శి గురించి ఏ ఆచూకీ తెలియలేదు కదూ, సారీరా నా వల్లే మీరిద్దరూ దూరమైనట్టున్నారు, నేను ఆ రాత్రి నిన్ను తీసుకువెళ్లకుండా ఉండుంటే దర్శి నీ దగ్గరే ఉండేదేమో కదూ అన్నాడు సానుభూతిగా.
మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారనుకున్నాను, నా వల్లే ఇలా జరిగింది అని చాలా బాధపడ్డాడు మాన్. చిన్న క్లూ కూడా దొరకలేదురా తన గురించి, ఎక్కడని వెతకాలి అని తల కొట్టుకుంటూ బాధపడ్డాడు చరణ్ స్నేహితుడి దగ్గర. కరెక్ట్గా అప్పుడే వచ్చాడు చరణ్ మాన్ల కామన్ ఫ్రెండ్ కరణ్. ఏంటి చరణ్, నువ్వింకా సిఎంసికి వెళ్ళలేదా అని నార్మల్గానే అడిగాడు. నీ ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారు కదా అన్నాడు ఇంకా జవాబు చెప్పని చరణ్ని చూస్తూ. అసలు విషయం తెలియని కరణ్ చరణ్కి తెలిసే దర్శి వెళ్ళిందని అనుకుంటున్నాడు. వెళ్ళాలని అనిపించలేదు కరణ్, లీవ్ తీసుకున్నాను అన్నాడు చరణ్. అందుకేనా నీ ఫ్రెండ్ని ఒక్కదాన్నే పంపించేశావు అన్నాడు. హా అన్నాడు ఏదో పరాకుగా చరణ్. అంటూనే ఏ ఫ్రెండు అని అడిగాడు. అదేరా, ఆ రోజు రాత్రి నీ ఫ్రెండు దర్శి ఢిల్లీ ట్రైన్కి వెళ్ళింది కదా అన్నాడు. చరణ్ వెంటనే చటుక్కున లేచి కరణ్ దగ్గరికి వచ్చి రెండు భుజాలు పట్టుకుని నువ్వెప్పుడు చూసావు తనని అని అడిగాడు గట్టిగా. తెల్లబోయినట్టు చూశాడు కరణ్. చెప్పు, నువ్వెప్పుడు చూసావు దర్శిని అని మళ్ళీ అడిగాడు గట్టిగా. అదేరా, ఆ రోజు జరీనా సంగీత్ జరిగిన రోజు నేను ఊర్లో లేను కదా, నేను రైల్వే స్టేషన్లో దిగేసరికి ఆ ట్రైన్కే నీ ఫ్రెండ్ దర్శి వెళ్ళింది అని అనబోతూ ఉండగా, నిజమా, నువ్వు నిజంగా చూసింది దర్శినేనా లేతే ఎవరినైనా చూసి దర్శి అనుకున్నావా? అసలు నీకు తను దర్శియే అని ఏంటి నమ్మకం అని మరీ గుచ్చి గుచ్చి అడిగాడు చరణ్. అరే, దర్శి నాకు తెలియపోవడం ఏమిట్రా, 10 రోజుల పాటు ఇక్కడే ఉండి మనందరికీ కూడా మీ ఫ్రెండ్స్ అందరూ సేవ చేశారు కదా, మీ సర్వీస్ బాగుందని మన వాళ్ళంతా మెచ్చుకున్నారు. సంగీత్లో కూడా అందరూ వెళ్ళిపోయినా ఆ అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ చేసిందని తర్వాత అందరూ చెప్పుకున్నారు. మీరిద్దరూ కూడా మీ ఇద్దరి మధ్య ఏదో ఏదో ఉందని కూడా అందరికీ అర్థమైంది. ఇక దర్శిని నేను చూడకపోవటం ఏంటి, నువ్వు మాకందరికీ కూడా పరిచయం చేసావు కదా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదురా. అయినా దర్శి వెళ్ళిపోయిందంటే నీకెందుకు ఇంత ఆశ్చర్యంగా ఉంది? అంటే దర్శి నీ వెళ్ళిపోవటం నీకు తెలియదా? నీకు తెలియకుండానే వెళ్ళిపోయిందా? మరి మీ బాబాజీ కూడా ఉన్నారు కదా తనతో, అప్పుడు నేను దగ్గరికి వెళ్దామని అనుకున్నా, కానీ బాబాజీని చూసి దగ్గరికి వెళ్ళలేదు అన్నాడు కరణ్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.